హాయ్ అండి, sunday vlog ఇది. అలాగే పైకి వచ్చాను చూడండి. ఎండ ఒక్కోసారి గట్టిగా ఎండ కాస్తుంది అనిపిస్తుంది, అప్పటికే మబ్బేసినట్టు అంటుంది. ఇంకా బట్టలు అయితే నానబెడుతున్నాను. ప్రతిసారి చెప్తున్నాను కదా, తలస్నానం చేసిన ప్రతిసారి పిల్లో కవర్సు, వాడే టవల్సు, దువ్వాన్లు, బ్యాండ్లు, రిబ్బన్స్ అన్నీ క్లీన్గా ఉంటే చాలా మంచిదండి. హెయిర్ గ్రోత్ కూడా మనకు కనిపిస్తుంది. అలాగే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ కోసం గోరింతాకు పెట్టానండి. ఆ గోరింతాకు కూడా టిక్కా కనిపిస్తుంది. ఇంకా చూపిస్తాను ఎలా పెట్టానో సింపుల్గా. ఇంకా మొత్తం టవల్స్, పిల్లో కవర్స్ అయితే నానబెట్టాను గోరువెచ్చని నీటిలో. మన తల జిడ్డు ఉంటుంది కదండి, మొత్తం వేడి నీళ్ళు అయితే జిడ్డు అంతా పోతుంది. ఎప్పుడు అలాగే చేస్తూ ఉంటాను. అలాగే దుప్పట్లు అవి బొంతలు కూడా నేను వేడి నీటిలోనే నానబెడతానండి. ఇంకా నానబెట్టేసిన తర్వాత పైకి వెళ్ళి డాబా అది తుడిసాను. ఎప్పుడు చూపించేదే కదా అని ఈసారి అయితే స్కిప్ చేసాను. ఇంకా నానబెట్టిన తర్వాత పైకి పట్టుకు వెళ్ళిపోయాను. ఇంట్లో డైలీ వాడే బట్టలు కూడా వాషింగ్ మెషిన్ వేసాను. అలాగే యూనిఫామ్స్ అన్నీ పైకి తెచ్చి సపరేట్ సపరేట్గా నానబెట్టుకుని స్లాబ్ అయితే మొత్తం తుడుచుకొచ్చానండి. ఇంకా కృష్ణాష్టమి సెలబ్రేషన్ జరిగినాయి కదా, వాటికి వేసుకున్న బట్టలు, మొన్న ఝాన్సీ లక్ష్మీబాయి గెటప్ వేసింది కదండి పాప, శారీ అవి కూడా సపరేట్గా ఉతికాను. ఇంక వచ్చిన తర్వాత టిఫిన్ ఏమీ చేసుకోలేదు. నైట్ చేసిన కిచిడి ఉంది కొంచెం, అవే కొంచెం కొంచెం టిఫిన్ కింద తిన్నాము. తిన్న తర్వాత ఇంకా hair pack, ఈ sunday hair pack వచ్చి గుడ్లు పెడుతున్నానండి. మొత్తం మీకు గుడ్డు వాసన ఇరిటేట్గా ఉంటే నిమ్మకాయ, లేకపోతే డామినేషన్ చేసి ఆయిల్స్ కలుపుకోవాలి, అంటే మంచి స్మెల్ వచ్చేలాగా గుడ్డు వాసన రాకుండా. ఓన్లీ ఎల్లో తీసుకు ఎల్లో తీసి వైట్ ఒకటి పెట్టుకోవచ్చండి. మనకు నచ్చిన ఆయిల్ ఏదైనా కలుపుకోవచ్చు, కొబ్బరి నూనె, ఆముదం, ఆలివ్ ఆయిల్, బాదం నూనె ఏదైనా సరే. నేను ఇక్కడ నాలుగు గుడ్లు తీసుకున్నాను. నాలుగు గుడ్లు ఒక స్పూన్ బాదం నూనె వేస్తున్నాను. బాదం నూనె మంచి స్మెల్ వస్తుందండి, అసలు చాలా బాగుంటుంది. మాకైతే నీసు వాసన రాలేదు, లైట్గా వస్తుంది కానీ పర్వాలేదు, వాసన భరించగలిగాం మేము. మీరు నిమ్మకాయ యాడ్ చేసుకోవచ్చండి నూనెకి బదులు. బాగా మిక్స్ చేయాలి, చాలా సాఫ్ట్గా మనకి ఎగ్ని ఎలా అంటే నొరగొచ్చేలా కలుపుకోవాలి బాగా. నేను ఆల్మండ్ ఆయిల్ వేస్తున్నాను ఒక స్పూను. బాగా మిక్స్ చేసుకోవాలి. మీది లాంగ్ హెయిర్ అయితేనే నాలుగు గుడ్లు తీసుకోండి. నాలుగు గుడ్లు మేము ముగ్గురు పెట్టుకున్నాము.
బాగా కలుపుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా తలకు పెట్టుకునే ముందు శుభ్రంగా చిక్కు తీసుకుని చిక్కు లేకుండా అప్లై చేసుకోవడం వల్ల తల రుద్దుకున్నాక మనకి చిక్కు ఉండదండి. ఇక్కడ నేను వాడుతున్న దువ్వాన్లు పెద్ద పళ్ళువి, చిక్కు గమ్మున వదులుతుంది. అలాగే గుడ్డు కదండి, చేతులతో పెట్టుకోవడానికి అవ్వదు. అలాగే నేను దూది తీసుకున్నాను. ఇంక ఇలా పాయలు తీసుకుని పాయలకి ఇలా మధ్యలో అప్లై చేసుకోవాలి. మొదల నుంచి చివరి వరకు అప్లై చేసుకోవాలి. గుడ్డు పెట్టుకున్నాక చాలా షైనింగ్ అయితే వచ్చిందండి తల, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఉంచి తర్వాత మీరు హాఫ్ అన్ అవర్ అయినా సరే గంట అయినా ఉంచుకోవచ్చు. లేకపోతే మనం పెట్టుకున్న గుడ్డు ఆరి వరకు అయినా ఉంచుకోవచ్చండి. మినిమం గంట లేక అరగంట. తర్వాత మీరు వాడే కుంకుడుకాయ లేక షాంపూతో తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన తర్వాత మళ్ళీ నేను వీడియోలో చూపిస్తాను. ఇలా మొదల నుంచి చివరి వరకు పెట్టుకుని పైన ఒక కవర్తో అన్న కవర్ చేసుకోవాలండి తలని. ముడి పెట్టేసుకుని స్నానం చేసే ముందు ఫస్ట్ చల్లనీళ్ళతో శుభ్రం తల కడుక్కొని తర్వాత మీరు కుంకుడుకాయ వాడితే కుంకుడుకాయ, షాంపూ వాడితే షాంపూ, గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం చేయండి. చివరిలో మళ్ళీ తల తడిసేలాగా చల్లనీళ్ళతో కడుక్కోవాలండి. లేకపోతే మీరు బియ్యం కడిగిన నీళ్ళతో కూడా ఒకసారి కడుక్కుంటే మంచి షైనింగ్గా ఉంటుంది తల. తర్వాత ఇంకా వంట చేస్తున్నాను. తలకు పెట్టిన తర్వాత ఈరోజు నేను నువ్వుపప్పు కూర వండుతున్నానండి. రెండు ఎల్లుల్లిపాయలు అయితే ఫస్ట్ వేసుకున్నాను. నువ్వుపప్పు కూరకు సరిపడా మిక్సీ వేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే మిక్సీలో కొన్ని నీళ్ళు వేసి అలా ఉంచాను. తర్వాత జీలకర్ర, కొంచెం ఆవాలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. కరివేపాకు కరివేపాకు వేస్తాను. చాలా సింపుల్ అండి, చాలా హెల్దీ కూడా. నేను వారంలో ఒకసారి నువ్వుపప్పు కూర తప్పనిసరిగా వండుతాను. తర్వాత ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. పెద్దవి రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి కొంచెం వేగనివ్వాలి. మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత అల్లం రెండించుల ముక్క దంచిన అల్లం వేసుకోవాలి. రెండించుల ముక్క తీసుకున్నానండి కూరకు సరిపడా. తర్వాత సాల్ట్, నేను ఫస్ట్ కూడా సాల్ట్ వేయలేదు. సాల్ట్, పసుపు బాగా వేగనివ్వాలండి, ఉల్లిప ఉల్లిపాయ వాసన రాకుండా. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేగాలి. వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న నువ్వులు పేస్ట్ అండి. మీరు పచ్చి నువ్వులు తినలేము అనుకుంటే లైట్గా వేయించుకుని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. నేను పచ్చివే తీసుకున్నాను. ఈ వేగిని పేస్ట్ని కాసేపు వేగనివ్వాలి. దాంట్లో కొంచెం ధనియాల పొడి, చిన్న గరం మసాలా, అసలు సరిపడా కారం మూడు బాగా కలిసేలాగా కొంచెం వేగనివ్వాలండి. అడుగంటుతూ ఉంటుంది, కలుపుతూ ఉండాలి. కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. రెండు మీడియం టమాటాలు ముక్కలు చేసి వేసాను. ఈ టమాటాలు మగ్గేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడైతే టేస్ట్ చూసుకోవాలండి, మీకు ఉప్పు కారం సరిపోతుందో లేదో. ఒకసారి అయితే ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచాను. టమాటాలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న మిక్సీలో కొంచెం వాటర్ పోసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ ఎక్స్ట్రా పడుతుందండి, పావు లీటరు వాటర్ దాకా పడుతుంది. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఏ విధంగా ఉండాలండి కూర. ఇప్పుడు ఇందులో వేసిన వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ వచ్చి లో టు మీడియంలో ఉంచుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టేస్ట్ అయితే సరిపోలేదు, కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. అన్నం అయితే అయిపోయిందండి. ఇంకా కాసేపు ఉండాలి. ఇలాగ ఆయిల్ పైకి తేలుతుంది. ఇంకా కొంచెం వాటర్ ఉంది, కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఇంకా భోజనాలు చేసిన తర్వాత, స్నానాలు అయిన తర్వాత భోజనాలు చేసాము. చేసిన తర్వాత ఇంకా గాలికైతే తల ఆరబెట్టుకుంటూ బట్టలన్నీ కూడా మడత పెట్టానండి. ఇవన్నీ ఉతికిన పిల్లో కవర్సు, అలా మొత్తం ఉతికిన బట్టలన్నీనండి, యూనిఫామ్స్, లెహంగాస్ అన్నీని. న్యాచురల్గా తల ఆరబెట్టుకుంటే చాలా హెల్తీ అండి. టవల్తో కూడా ఎక్కువ రుద్దకూడదు. ఇంకా సడన్గా మా పాప చూడకుండా వీడియో తీస్తున్నాను. ఒక దాసేసుకుంటుంది, గోరింతాకు చూపించమ్మా అని కవర్ చేసాను. ఇంకోండి నేను పెట్టిన గోరింతాకు, అలాగే కాళ్ళకు కూడా పారాణిలా పెట్టాను. సింపుల్గానే పెట్టాను, మోడల్స్ ఏం పెట్టలేదు. ఇంకా తల అయితే తిక్కు చూసుకుంది నేను బట్టలన్నీ మడతెట్టేలోగా. తల అయితే కట్ చేస్తానండి. ఇప్పుడు ఆకు మోడలు వేసే టైంలోనే తల కట్ చేసుకుంటే చాలా బాగా ఎదుగుతుంది, చాలా సీక్రెట్ అది. ఇంకా తర్వాత షూస్ కొనడానికైతే షాప్కి వెళ్ళాము. తర్వాత పక్కనే ఉన్న స్పాట్ పాయింట్కి అయితే వచ్చామండి. ఎందుకంటే కృష్ణాష్టమికి అటుకులు బెల్లం అవి తెచ్చుకుందామని. ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి.